Kothapatanam మండలం Rajupalem గ్రామమునందు కార్తీక పౌర్ణమి శుభ సందర్భంగా మా గ్రామమునందు వెలసి ఉన్నటువంటి సీతారామచంద్ర స్వామి దేవస్థానం వద్ద ఏర్పాటు చేసుకున్నటువంటి శ్రీ దుర్గాభవానీ సహిత రామలింగేశ్వర స్వామి వార్లకు సహస్ర దీపాలంకరణ సేవలో భాగంగా మా గ్రామం యొక్క మహిళామణులు ఎంతో అద్భుతంగా అపురూపంగా అలంకారం చేసుకున్నటువంటి ఓంకారము మా రామలింగేశ్వర స్వామి వారు ఎంతో ఓర్పుగా నేర్పుగా మా గ్రామం యొక్క ఆడపిల్లలు చెప్పగానే 20 నిమిషాల్లో అద్భుతంగా మా మండలాన్ని ఈ విధంగా అలంకరించడం జరిగింది. ఇది చాలా గొప్ప శుభ పరిణామం. మా గ్రామమునందు సీతారామచంద్రస్వామి దేవస్థానం వద్ద ఏర్పాటు చేసుకున్నటువంటి రామలింగేశ్వర స్వామి మరియు మహానందీశ్వరుడు ఈ రోజున కార్తీక పౌర్ణమి శుభ సందర్భంగా మా గ్రామస్తుల సహాయ సహకారాలతో సహస్ర దీపాలంకరణ సేవ మరి కొద్దిసేపట్లో ప్రారంభమవుతున్న సందర్భంగా భక్తులంతా వేచి ఉన్నారు.